సౌత్ ఆఫ్రికా తాత్కాలిక test captain, Sunrisers Hyderabad allrounder అయిన wiaan mulder రికార్డుల మీద రికార్డులు బద్దలు కొడుతున్నాడు. నూట నలభై ఎనిమిది టెస్ట్ క్రికెట్ చరిత్రలో కెప్టెన్గా ఆడిన మొదటి మ్యాచ్లోనే త్రిబుల్ సెంచరీని నమోదు చేసిన తొలి ఆటగాడిగా సరికొత్త రికార్డు క్రియేట్ చేస్తున్నాడు. జింబాబ్వేతో జరుగుతున్న రెండో టెస్టులో wiaan mulder రెండు వందల తొంభై ఏడు బంతుల్లోనే ట్రిపుల్ సెంచరీ నమోదు చేసి ఈ రికార్డును అయితే సాధించాడు. ఈ ఒక్క ట్రిపుల్ సెంచరీతో ఈ సన్ రైజర్స్ ఆల్రౌండర్ చాలా రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. ఈ రికార్డులో భాగంగా మన Team India all time dashing and daring opener అయిన వీరేంద్ర సెహ్వాగ్ రికార్డు కొద్దిలో మిస్ అయింది. లేదంటే wiaan mulder దెబ్బకు మన వీరుబాయ్ రికార్డు కూడా లేచిపోయేది. ప్రస్తుతానికైతే ఫాస్టెస్ట్ ట్రిపుల్ సెంచరీ రికార్డు మన వీరేంద్ర సెహ్వాగ్ పేరు మీదే ఉంది. ఇక wiaan mulder గురించి చూసినట్లయితే రెండు వందల తొంభై ఏడు బంతులు మూడు వందల రన్స్ చేసి టెస్ట్ క్రికెట్ చరిత్రలో అత్యంత వేగంగా ట్రిపుల్ సెంచరీ చేసిన రెండో బ్యాటర్గా నిలిచాడు. అలాగే సౌత్ ఆఫ్రికా తరఫున టెస్టులో అత్యధిక వ్యక్తిగత స్కోర్ నమోదు చేసిన ఆటగాడిగా మూడు వందల ముప్పై నాలుగు బంతులు మూడు వందల అరవై ఏడు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అలాగే సౌత్ ఆఫ్రికా తరఫున ట్రిపుల్ సెంచరీ చేసిన రెండవ ఆటగాడు కూడా ఇతనే. ఇలాగే టెస్ట్ క్రికెట్లో ట్రిపుల్ సెంచరీ బాదిన అతి చిన్న వయస్కుడిగా కూడా wiaan mulder నిలిచాడు. సరిగ్గా ఇరవై ఏడు సంవత్సరాల నూట ముప్పై ఎనిమిది రోజుల వయసులో ఈ ఘనత సాధించాడు. ఈ దెబ్బతో అతను అరవై ఒక్క ఏళ్ల రికార్డులు బద్దలు కొట్టేశాడు. ఇంతకుముందు ఈ రికార్డు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ అయిన బాబ్ సింప్సన్ ఇరవై ఎనిమిది ఏళ్ళ నూట డెబ్బై ఒక్క రోజుల వయసులో ట్రిపుల్ సెంచరీ సాధించాడు. ఇప్పుడు ఈ రికార్డును wiaan mulder బ్రేక్ చేశాడు. అలాగే టెస్ట్ క్రికెట్లో ఒకే రోజు అత్యధిక పరుగులు చేసిన ఆటగాడు కూడా ఇతనే. ఇతని ట్రిపుల్ సెంచరీ దాటికి ఈ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా మొదటి ఇన్నింగ్స్లో ఐదు వికెట్లు కోల్పోయి ఆరు వందల ఇరవై ఆరు పరుగులు చేసింది. ఇక ఐపీఎల్ విషయానికి వస్తే మన SRH ఇతని కంటే ముందు ఇంగ్లాండ్ ఆటగాడైన బ్రైడన్ కార్సన్ తీసుకుంది. ఇక అతను గాయం కారణంగా దూరం అవడంతో అతని ప్లేస్లో wiaan mulder అయితే తీసుకుంది. కానీ ఇతనికి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో ఒకే ఒక్క మ్యాచ్కి మాత్రమే ఛాన్స్ దొరికింది. ఏది ఏమైనా అతను ఇంత మంచి ఫామ్లో ఉండడం SRHకి చాలా కలిసి వచ్చే అంశం. ఇతని ట్రిపుల్ సెంచరీతో SRH కూడా ఫుల్ ఖుషీగా ఉంది. చూడాలి మరి వచ్చే ఐపీఎల్లో ఇతని పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో అని. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.